నమస్తే, welcome to iNews. ఆరు రూపాయలకు ఏమొస్తుంది? కనీసం ఒక్క టీ కూడా రాదు. కానీ ఆరు రూపాయలకే రోజంతా అన్లిమిటెడ్ కాల్స్ చేసే సదుపాయంతో అద్భుతమైన ప్యాకేజ్ అందిస్తుంది ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL. మొబైల్ రంగంలోని ప్రత్యర్థులు వణికి చచ్చేలా కొత్త కొత్త ప్లాన్లతో, ప్యాకేజీలతో విరుచుకుపడుతున్న BSNL తెచ్చిన తాజా plan best one year prepaid plan. ఇది ఒక్కసారి రీఛార్జ్ చేస్తే ఏకంగా మూడు వందల తొంభై ఐదు రోజులు పనిచేస్తుంది. అన్లిమిటెడ్ కాల్స్ తో పాటు మరెన్నో సదుపాయాలు కలిగిన ఈ ప్లాన్ ప్రస్తుతం మార్కెట్ ను షేక్ చేస్తుంది.
మొబైల్ రంగంలో నెంబర్ వన్ కావడమే లక్ష్యంగా కొత్త ప్లాన్తో అందరినీ ఆశ్చర్యపరుస్తున్న BSNL మరో ప్యాకేజీతో ముందుకొచ్చింది. అదే B S N L best one year prepaid plan. ఈ బెస్ట్ బడ్జెట్ ప్రీపెయిడ్ ప్లాన్ సంవత్సరం మొత్తం అన్లిమిటెడ్ కాలింగ్ మరియు డేటాతో పాటు మరిన్ని లాభాలు అందిస్తుంది. ఈ ప్లాన్లో వినియోగదారులు రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఛార్జ్ చేస్తే చాలు, మూడు వందల తొంభై ఐదు రోజుల యాక్టివేషన్ వస్తుంది. అంటే పదమూడు నెలలు. ఈ ప్లాన్లో వినియోగదారుడు రోజుకు కేవలం ఆరు రూపాయలు మాత్రమే చెల్లిస్తాడన్నమాట. ఈ కాలంలో అవుట్ గోయింగ్ కాల్స్ అన్ని ఫ్రీగా చేసుకోవచ్చు. ఇన్కమింగ్ ఎలాగో ఫ్రీ అనుకోండి. ప్రతిరోజు రెండు G B high speed data, limit ముగిసిన తర్వాత కూడా నలభై కేబీపీఎస్ స్పీడ్తో అన్లిమిటెడ్ డేటా వస్తుంది. ప్రతిరోజు వంద మెసేజ్లు ఉచితంగా పంపుకోవచ్చు. ఈ వన్ ఇయర్ ప్లాన్తో Hardy games, challenger arena games, game on Astrotel, Gamium, Listen podcast, Zing music మరియు మూడు వందల అరవై ఐదు రోజులు BSNL ట్యూన్స్ వంటి ఇతర ప్రయోజనాలు కూడా అందిస్తుంది. ప్రీపెయిడ్ వన్ ఇయర్ ప్లాన్ అందించే మొబైల్ ఆపరేటర్లు ఎవరూ ఇంత తక్కువ ధరతో ప్లాన్ తీసుకురాలేదు. మిగతా మొబైల్ ఆపరేటర్ల ప్లాన్లన్నీ మూడు వేలకు పైగానే ఉన్నాయి. కానీ BSNL మిగతా వారికన్నా చాలా తక్కువ ధరకి ప్రీపెయిడ్ ఇయర్ ప్లాన్ అందించడం సంచలనంగా మారింది. మిగతా మొబైల్ ఆపరేటర్ల నుంచి ఈ ప్లాన్ వల్ల వినియోగదారులు BSNL పెద్ద ఎత్తున మారిపోతారని అంచనాలున్నాయి.